విఘ్నాలు తొలగించే వినాయకుడి చవితి ఉత్సవాలు kakinada రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో యువకులు ఘనంగా ప్రారంభించారు. తొలి పూజలు అందుకునే వినాయకుడికి ఘనంగా వేకువ జాము నుండి పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సర్వేశ్వర ప్రథమ ఆగ్రాద ప్రభవే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సునా వికటాయ నమః. ఓం విఘ్నాయ ఓం గణేశ గణాధ్యక్ష నమః. పాలేంద్ర నమః. గజానన నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణ నమః. నమః. ఓం త్రిముఖాయ నమః. ఓం శుభకాయ నమః. ఓం కృత్రే నమః. ఓం సుప్రదీ.
బట్టలు వేసుకున్నారు నీతి గారు సీను.
నమస్తే అండి.
జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తన యొక్క కుమార్తెకి ఆట వస్తువుగా ఉయ్యాల కట్టాడు.
నమస్తే అండి. నా పేరు మట్టపర్తి వీరబాబు, గణేష్ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మేము ఈ ఉత్సవ కమిటీని గత 10 సంవత్సరాలుగా ఎంతో ఘనంగా వైభవంగా ఇంద్రపాలెం ముసలమ్మతల్లి గుడి ఎదురుగా ఈ మన మెయిన్ రోడ్లో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
ఈ విషయాలేమీ తెలియనటువంటి సత్రాజిత్తు తమ్ముడు చనిపోయాడు, మణి పోయింది అని తెలుసుకుని శ్రీకృష్ణుడు అడిగినా కూడా ఇవ్వలేదని శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి ఆ మణిని దొంగిలించాడు అని అపవాదు వేశాడు శ్రీకృష్ణుడి మీద.
మేము ఈ 9 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుల ఆశీస్సుల కోసం ఈ ప్రజలందరూ కూడా సంక్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఎంతో ఘనంగా వైభవంగా జరిపిస్తున్నాం.
అప్పుడు ఆ యొక్క అపవాదు శ్రీకృష్ణుడు విని, ఓహో, ఆ రోజున వినాయక చవితి రోజున నేను చంద్రుని యొక్క ప్రతిబింబం చూశాను కాబట్టి నాకు ఇటువంటి విధంగా వచ్చిందని తెలుసుకుని
ప్రతిరోజు ఉదయం అర్చన అభిషేకం జరుగుతూ సాయంత్రం 6 గంటల నుండి విశిష్ట పూలతో వేదస్వస్తి, చతుర్వేద పారాయణం ఇటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో చేయడం అంటూ జరుగుతుంది.
తన యొక్క అపవాదు మానుకోవడానికై అడవులు వెళ్ళాడు. అడవులో ఆ గుహ దగ్గరికి వెళ్ళాడు. జాంబవంతుడు గుహ దగ్గరికి వెళ్ళి ఆ మణిని చూశాడు.
మా ఉత్సవ కమిటీ చాలా సభ్యులందరూ కూడా చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపించగా.
తెచ్చుకోబోతుండగా ఆ యొక్క జాంబవంతుడు.